Welcome to RNTV. ACBకి చిక్కిన మరో అవినీతి చేప. Manuguru police station SI Ranjith 40,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ACB కరీంనగర్ DSP Vijay Kumar మరియు సిబ్బంది.
ఎవ్రీబడి, నా పేరు విజయ్ కుమార్ అండి. నేను ACB కరీంనగర్ DSPని. ఈరోజు ఇన్ఛార్జ్గా మీ ఖమ్మం డిస్ట్రిక్ట్కి వచ్చాను.
ఇంకా వేరే రకంగా కనబడుతుంది. ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఇందులో ఇన్వాల్వ్మెంట్.
ఇద్దరు ముగ్గురు అంటే మేము పట్టుకుంటాంగా, మాకు ఇద్దరు ముగ్గురు ఉంటే మేము తీసుకుంటాం.
బాధితుడు ఏమైనా పేరు చెప్పగలరా సార్ ఏమన్నా?
బాధితుడి పేరు అయితే మేము చెప్పమండి. యాజ్ పర్ నామ్స్ మేము ప్రెస్ నోట్ ఇచ్చేటప్పుడు బాధితుడికి పూర్తిగా మేము సేఫ్టీ.
సార్, ఇప్పుడు అతను తీసుకోలేదు, ఎస్ఐ గారు తీసుకోలేదు, కానీ మీకు ఎటువంటి ఆధారాలు లభించాయి?
మా దగ్గర ఎస్ఐ తీసుకున్నప్పుడు ఎస్ఐ డిమాండ్, ఫస్ట్ డిమాండ్ ఒకటి ఆడియో క్లిప్పింగ్ ఉంది, సెకండ్ డిమాండ్ వీడియో క్లిప్పింగ్ ఉంది మా దగ్గర, అండ్ థర్డ్ క్లిప్పింగ్ ఆడియో కూడా ఉంది. మూడు ఆడియోస్, రెండు ఆడియోస్, ఒక వీడియో రికార్డ్.
ఒక కేసు సంబంధించేనా సార్?
ఒక్క కేసు సంబంధించి.
అంటే ఎంత డిమాండ్ చేసింది సార్ మొత్తం?
40,000, 40,000 డిమాండ్.
అంటే ఎఫ్ఐఆర్ చేయకుండా ఉండేందుకే కదా?
ఎఫ్ఐఆర్ అయిపోయిందండి, ఎఫ్ఐఆర్ చేశారు, బెయిల్ ఇవ్వడం.
బెయిల్ ఇవ్వడం.
బెయిల్ ఇవ్వడం.